బట్టి, నీ చిత్తాన్ని బట్టి మేము వెళ్ళుచున్నాము. మోషేకు తోడుగా ఉన్న దేవుడివి మాకు కూడా తోడుగా ఉండండి ప్రభా. ఎంతమంది అయితే ప్రభా ఈ సువార్త అనే ప్రభా తన వాక్యాన్ని నాయన ప్రభ వింటున్నారో ప్రభా, వారందరి హృదయాల్లో ప్రభా వెలుగుని నాయన ప్రభ నువ్వు దయచేయండి. అయ్యేంత వరకు ఉన్న జీవితాలు నాయన ప్రభా.
రాజ్యము నమ్మదగిన దేవుడవు నీవేనయ్యా. నమ్ముకున్న వారికి పరలోక రాజ్యము. నమ్మకస్తులుగా యేసు చేరు, నమ్మకస్తులుగా యేసు చేరు. నమ్ముకో సోదరా నెమ్మదని పొందుకో, నమ్ముకో సోదరి నెమ్మదని పొందుకో. నమ్మదగిన దేవుడవు నీవేనయ్యా. నమ్ముకున్న వారికి పరలోక రాజ్యము. నమ్మదగిన దేవుడవు నీవేనయ్యా.
పరిశుద్ధమైన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ దినము ఈ సాయంత్రకాల సమయమందు ఈ బాబాజీ మెట్ట మొత్తం కూడా సువార్త ప్రకటిస్తూ ఉండగా బలహీనమైన ఆత్మలను ప్రభు మీరు రక్షించండి. ఏ రోగంలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ చింతలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో, ఏ కన్నీళ్ళలో ఉన్నారో, ఏ కడగండ్లలో ఉన్నారో నీకు మాత్రమే తెలుసు.
విశ్వాసం నీకుందా? యేసయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా? ఎదురేగే రక్షణ నీకుందా? లోకాశలపై విజయం నీకుందా? లోకాశలపై విజయం నీ రావయ్యా యేసయ్యా, వేగమే రావయ్యా.
రక్షణ మార్గం దయచేయండి ప్రభా. ఎవరు కూడా నశించకుండా ప్రతి ఒక్కరినైనా మీ యొక్క రాజ్య సువార్త తెలుసుకున్నైనా మీ సన్నిధికి వచ్చిందైనా రక్షణ పొందే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. వారి యొక్క మరి పాడి పంటలు మీరు దీవించండి. వారి యొక్క ఉద్యోగాలు మీరు తోడుండండి ప్రభా. ఎవరు ఏ పరిస్థితుల్లో అనారోగ్యం బిడ్డల్ని మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ప్రతి ఒక్కరిని.
పేదవాడివైనా సామంతరాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచుకుంటే కొదమ సింగమయ్యేసయ్యా గర్జన చేయుచురానుండే.
సమయంలో ప్రభా మరి ఎంతగానో ప్రేమించి మరి బాబు మెట్ట కాలనీకి నాయన మమ్మల్ని నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగో నాయన నీ సత్య సువార్తను నాయన నువ్వు ప్రకటించమన్న విధంగా మేము ప్రకటిస్తుండగా ప్రభా మరెంతవరకు తోడుగా ఉన్నావు దేవా, నీకు వందనాలు స్తోత్రములు నాయన. మరెంతవరకు నాయన.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఏడేండ్ల పరిశుద్ధులకు విందవబోతుంది, ఏడేండ్ల లోకం మీదకి శ్రమ రాబోతుంది. ఏడేండ్ల ఏడెండ్ల లోకం మీదకి శ్రమ రాబోతుంది. ఈ సువార్త మోయబడను, వాక్యమే కరువగును. ఈ సువార్త మోయబడను, వాక్యమే కరువగును. యేసు రాజుగా వచ్చుచు ఓ లోకమంతా తెలుసుకుంటారు.
వాసులందరినీ దీవించు, ఆశీర్వదించు, కాపాడు, నీ కృపలో భద్రపరచు నాయన. ఇదిగో నాయన తండ్రి దేవా ప్రభు, నీ పిల్లలైన మేమంతా నాయన నీ యొక్క సన్నిధానానికి అయ్యా అయ్యా బయలుదేరి వెళుతుండగా నాయన తండ్రి మార్గంలో ఇగో ఈ ప్రాంతాన్ని దర్శించమని చెప్పావు అయ్యా, ప్రకటించమని చెప్పావు, నీ మాటలను తెలియచేయమని చెప్పావు అయ్యా. నీ పిల్లలైన మేమంతా నాయన తండ్రి.
నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
అనుగ్రహం లేకపోతే ఏది జరగదు. నీ సంకల్పం లేకపోతే ఏది జరగదు. ప్రభా, నీ సంకల్పాన్ని బట్టి ఈ కాలనీ వాసులు ప్రభా నువ్వు చేసిన గొప్ప భాగ్యం.
తండ్రి, నీ పాటల ద్వారాగా, నీ మాటల ద్వారాగా నాయన ప్రతి ఒక్క బిడ్డలు నాయన నిన్ను తెలుసుకొని నీ దగ్గరికి రావడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాము నాయన. ప్రభు నాయన తండ్రి, నిన్నెరగక అనేక మంది ప్రభువా పాపంలో పడిపోయిన వారు అనేక మంది ఉన్నారు నాయన. వాళ్ళందరినీ కూడా నాయన ప్రభువా నువ్వు రక్షించమని అడుగుతున్నాం ప్రభువా. తండ్రి, నిన్ను ఎరగ నాయన అనేకమైన పనిపాటల్లో నాయన తెలియక నాయన తండ్రి నశించిపోతున్నారు ప్రభు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చావు నాయన తండ్రి. అమూల్యమైన ప్రభు రక్తమే మనకు జయ జయమంటూ సాగెదము యేసునామం తలచుకొని, జయ జయమంటూ సాగెదము యేసునామం తలచుకొని, జయ జయమంటూ సాగెదము. యేసు రక్తంలో జీవం, యేసు రక్తంలో క్షేమం, యేసు రక్తమే విజయం.
ప్రకటించండి అని చెప్పు. నీ మాటలు పట్టుకొని, నీ కీర్తనలు పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చాం. బలహీనులమే, మమ్మల్ని బలపరిచి ఎంతోమంది నీ రక్షణ లేక నశించిపోతూ ఉన్నారు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చావు ప్రభా. మమ్మల్ని ఏ విధంగా అయితే రక్షించావో, మమ్మల్ని ఏ విధంగా అయితే కాపాడావో, ఇదిగో ఈ ప్రాంత.
చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా నాయన తండ్రి, సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకానికి సువార్త ప్రకటించమన్నావు. ఈ యొక్క సత్య సువార్త ప్రభు ఎంత గొప్పదో నాయన, నశించిపోతున్న పాలు పంచుకోవడానికి దేవ నాయన. ఇదిగో తండ్రి, ఈ యొక్క బాబా మెట్ట ప్రాంతంలో ప్రభు నీ యొక్క సత్య సువార్త ప్రకటించుచుండగా.
ఒక పోగేసిన నీతో సరితూగున జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒక చెయ్యగసిన నీవు దాటగలవా? లోక సౌఖ్యాలన్నీ ఒక కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు.
ఈ బాబాజీ మెట్ట ఈ కాలనీ నివాసులు ప్రభా ఎంతమంది అవుతున్నారో ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరితో మీరు దర్శించాము, మీరు మాట్లాడిన ప్రభా, ప్రతి ఒక్కరికి మారు మనుషులు దయచేయండి ప్రభా. మమ్మల్ని ఏ విధంగా అయితే రక్షించుకున్నారో ప్రభా, దేవా మమ్మల్ని తండ్రి మీరు నడిపించుకుంటున్నారు ప్రభా. ఈ కాలనీ నివాసులు అందరూ కూడా తండ్రి నాయన ప్రతి ఒక్కరితో దర్శించిన మాట్లాడి దేవా ప్రతి ఒక్కరు మారు మనుషులు దయచేయమని ప్రభా నీ వైపు తిరుపుకొని నడిపి సహాయం చేయమని మమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలుచున్నాను తండ్రి.
నీ సృష్టికర్తను నీవు నిలచిన, నీకిష్టమైనట్లు నీవు నడిచిన, నీ సృష్టికర్తను నీవు నిలిచిన, నీకిష్టమైనట్లు నీవు నడిచిన, దోషినైనా దోషినైనా దోషినైనా
యూట్యూబ్లో చూడు ఒకసారి. యూట్యూబ్లో చూడరా, పెట్టానా లేదా? ఇవన్నీ ఒకసారి పెట్టు.
ఎవరైతే నాయన ప్రభా, నాయన తండ్రి సాయంకాల సమయంలో సువార్తను వింటున్నారో ప్రభా, వారి జీవితంలో నాయన తండ్రి నాయన ప్రత్యేకమైనటువంటి మార్పును దయచేయండి. స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి.
శిక్షను తప్పింపలేదు, గడ్డి పువ్వు లాంటిదే కాదా ఇలలో నా నీదు జీవితం లాంటిది కాదా ఇలలో నా నీదు జీవితం.
చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం.
నీ ప్రేమను తెలపడానికి ప్రభా, నీవు ఇచ్చిన నీ కృపను బట్టి, వాత్సల్యతను బట్టి, ప్రేమను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. ఏ ఒక్కరు నశించుకోని నీ చిత్తం కాదన్నావు కదా నాయన. ఇదిగో నాయన, అందరికీ నాయన మారు మనసును దయచేయండి. వారి పాప రోత జీవితాన్ని విడిచివేసి ప్రతి ఒక్కరికి నాయన శాంతి సమాధానం సమకూర్చి నీ పరలోక రక్షణ భాగ్యాన్ని దయచేసి అయ్యా నీ రాజమార్గంలో అందరినీ కూడా నడిపించి నీ సత్య మార్గంలో నడిపించి నిన్ను వాళ్ళు నీ పరివారిని ప్రేమిస్తూ అందరికీ కూడా నాయన ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నాయన మీరందరూ జీవించాలని నీ కృప చూపమని నీ సువార్త ప్రకటించడానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా నన్ను పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నీ నామఘనత కోసం మాత్రమే జీవించే జీవితం అందరికీ దయచేయమని సర్వయుగంలో సదాకాలం అందరి ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న మా ప్రభువుల ప్రభువును రాజుల రాజైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు ఈ కాలనీ ప్రజలందరికీ కూడా తోడయ్యుండును గాక. ఆమేన్. హల్లెలూయా.